ఇప్పుడు హెడ్లైన్ చూద్దాం. నిరాశ నిశ్శబ్దంగా చేరువవుతుంది. ఆశలు ఒక్క క్షణంలో విరిగిపోయాయి. కుటుంబం భరించిన వేదన అనుకోని భారంగా మారింది. ఈ పరిస్థితి రెండు దేశాల మధ్య చర్చలను మరింత తీవ్రమయ్యేలా మార్చుతుంది. అందరికీ నమస్కారం. Sthira Pulse YouTube ఛానల్కి స్వాగతం. 2025 డిసెంబర్ 1 నాటికి Haryana కు చెందిన 30 సంవత్సరాల భారతీయ విద్యార్థి Vijay Kumarను యునైటెడ్ కింగ్డమ్లో ఉన్న Worcester ప్రాంతంలో కత్తితో దాడి చేసి హత్య చేసినట్లు అక్కడి పోలీసులు ధృవీకరించారు.
ఈ ఘటనపై దర్యాప్తు బృందాలు క్రియాశీలంగా విచారణ కొనసాగిస్తున్నాయని నివేదికలు స్పష్టం చేస్తున్నాయి.
విద్యార్థి మృతదేహాన్ని భారత్కు తరలించేందుకు కుటుంబం MEA సహాయాన్ని కోరుతున్నట్లుగా పలు వర్గాలు తెలియజేశాయి. Haryana లోని చార్కీ దాద్రీకు చెందిన 30 ఏళ్ల విద్యార్థి vijay kumar ఉన్నత విద్య కోసం ఇటీవల UK కు వెళ్ళాడు. Worcester నగరంలో జరిగిన వీధి దాడిలో అతనిపై కత్తితో దాడి జరగడంతో తీవ్ర గాయాలు అయ్యాయి. వాటి ఫలితంగా అతడు మరణించాడు అని టైమ్స్ ఆఫ్ ఇండియా మరియు ఇండియా టుడే స్పష్టంగా పేర్కొన్నాయి. ఘటన తరువాత UK పోలీసులు వెంటనే విచారణ ప్రారంభించింది అని పత్రికా నివేదికలు ధృవీకరించాయి. ప్రభుత్వ ఉద్యోగం వదిలి చదువుల కోసం UK కి వెళ్ళాడు. ఇలా జరుగుతుందని ఊహించలేదు అనే భావన కుటుంబ సభ్యులు మీడియాతో మాట్లాడుతూ వ్యక్తం చేశారు. మృతదేహాన్ని భారతదేశానికి త్వరగా పంపించాలనే విజ్ఞప్తి చేసింది. UK లో మరణించిన యువకుడి మృతదేహం స్వగ్రామంలో అంత్యక్రియలు జరిగాయని ట్రిబ్యూన్ ఇండియా పేర్కొని రిపాట్రియేషన్ ప్రక్రియ గురించి ఒక నేపథ్య ఇవ్వడం జరిగింది. ఈ సందర్భం vijay kumar కేసు లాంటి పరిస్థితులు ఎలా నిర్వహించాలని అర్థం చేసుకునే అవకాశం ఇస్తుంది. Vijay kumar ఇటీవల హయ్యర్ స్టడీస్ కోసం UK కి వెళ్లారు. ఆ ప్రయాణం ముందు vijay kumar ప్రభుత్వ ఉద్యోగాన్ని రాజీనామా చేశారు. Worcesterలో భారతీయ విద్యార్థులపై దాడులు చాలా అరుదుగా ఉంటాయి. కానీ వ్యక్తిగత క్రైమ్ సంబంధిత ఇన్సిడెంట్స్ అప్పుడప్పుడు సంభవిస్తాయి. UK Bharat మధ్య విద్యార్థి భద్రత మరియు రాయబారి సహాయం అంశాలు గత ఘటనల్లో కూడా చర్చకు వచ్చాయి. ఈ ఘటన UK లో చదువుతున్న భారత విద్యార్థుల భద్రతపై ముఖ్య చర్చను మరోసారి ముందుకు తీసుకువచ్చింది. దర్యాప్తు త్వరలో స్పష్టమైన దిశను చూపిస్తుందని అధికారులు తెలిపారు. ఇప్పుడు విదేశాలకు వెళ్లే భారతీయ విద్యార్థుల కోసం మరింత బలమైన రక్షణ చర్యలు చాలా అవసరమని స్పష్టంగా తెలుస్తుంది. ఈ ఇంట్రెస్టింగ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.